సంపాదించిన అవినీతి సొమ్ముతో పత్రికలు ఛానల్లో పెట్టి సమయం దొరికినప్పుడల్లా మా మీద దుమ్మెత్తిపోయటం అనేది గతంలోనూ చూసాం. ఇవాళ కూడా అదే పని ఆయన చేయటం జరిగింది. ప్రజలు దాన్ని నమ్మలేదు. మళ్ళీ ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదైతే గత కొంతకాలంగా సాక్షి పత్రికలో వివిధ సందర్భాల్లో రాసిన అంశాలన్నీ కూడా జోడించి మరి ఇవాళ సర్వం అవినీతిమయం అనే పేరుతో ఒక ఆర్టికల్ని సాక్షి పత్రికలో వేయటం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇవాళ మేము ఈ నియోజకవర్గ ప్రజలకు జవాబుదారీ మేము. ఎందుకంటే ఈ నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మమ్మల్ని నమ్మి మాకు అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. గత 5 సార్లుగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ కేవలం ఏంటంటే ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థికి లబ్ధి చేకూర్చాలనే దృక్పథంతో ఈ విధమైన కథనాలన్నీ కూడా పోగు చేసి ఇవాళ నా మీద సర్వం అవినీతిమయం అనే పేరుతో కథనాన్ని సాక్షి పత్రిక ప్రచురించడం జరిగింది. దీనిలో నేను కోరేది ఒకటే, ఎందుకంటే 2-3 విషయాలు ఖచ్చితంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మేము మా తండ్రి గారు స్వర్గీయ వీరచంద్ర గారు శాసనసభ్యుడిగా ఉన్నా, రెవెన్యూ మినిస్టర్గా ఉన్నా, తర్వాత నేను శాసనసభ్యుడిగా ఉన్నా, ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో డబ్బు అనే అంశానికి ప్రాధాన్యత లేకుండా ఎన్నో రకాలుగా ప్రజలకు మేము సేవ చేయడం జరిగింది. ఎన్నో రకాలుగా ప్రభుత్వ పరంగా ఇచ్చిన అవకాశాలని మరి చాలామందికి ఇవాళ అంగన్వాడీలో ఉద్యోగాలు వచ్చినా, ఇంకొక ఉద్యోగం వచ్చినా చాలామందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చాం. ఎక్కడా కూడా ఎటువంటి ఇది లేకుండా, డబ్బు అనే అంశానికి ప్రాధాన్యత లేకుండా, ఆ మాట లేకుండా మేము ఎవరైతే నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి సేవ చేశామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ ఎందుకు చేస్తా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన మీద వచ్చిన ఆరోపణలకు ఎప్పుడు కూడా తన సమాధానం చెప్పిన నేపథ్యం లేదు. ఇతరుల మీద ఆరోపణలు చేయడం తప్పితే, ఇతరుల మీద బురద జల్లడం తప్పితే, తన మీద ఎవరన్నా మాట్లాడితే ఇదిగో ఇది వాస్తవం, ఇది కాదు అని చెప్పిన నేపథ్యం ఇంతవరకు నేను ఎన్ని సంవత్సరాల చరిత్రలో చూసిన నేపథ్యం లేదు. కానీ మాకు ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా మేము ప్రజలకు జవాబుదారీ కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలకి ఏదైతే ఇవాళ సాక్షి పత్రిక ప్రకటించిందో దాన్ని ఖచ్చితంగా ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ఒక ఈ నియోజకవర్గంలో నేను ఖచ్చితంగా చెప్పగలను, సెంటు భూమికి ఉన్న ప్రతి వాడు కూడా ప్రశాంతంగా గుండె మీద చేసుకునే పరిస్థితి, నిద్రపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో, బయట ప్రాంతాలకు వెళ్తే కబ్జాదారులు ఉంటారు, బెదిరించే వాళ్ళు ఉంటారు, దందాలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఈ నియోజకవర్గంలో భూమిని అడ్డం పెట్టుకొని భూమి మీద ఇది చేసుకొని మరి దాని మీద దందా చేసే పరిస్థితి నియోజకవర్గంలో లేదు. నాకు తెలిసి 2-3 సందర్భాల్లో ఎవరైతే గుంటూరు మేయర్గా చేసిన శారద గారి స్థలం ఎవరో కొంతమంది దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆక్యుపై చేసుకున్నారంటే ఆ రోజు ప్రతిపక్షంలో కూడా నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యం. అలాగే తక్కెళ్లపాడు దగ్గర ఉన్న 50 ఎకరాల భూమి, వాళ్ళ ఎంత లేదన్నా అక్కడ భూమిని చూసుకుంటే దాదాపు 500 కోట్ల పైబడిన భూమిని కొంతమంది దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నేను ప్రభుత్వం దగ్గరికి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి నేను ఆ రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేయించాను నేను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి. కాబట్టి ఎక్కడైనా సరే ఈ నియోజకవర్గంలో భూదందాలు అనేవి లేకుండా ఎవరైనా వ్యాపారం అనేది ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరు వచ్చైనా కొనుక్కోవచ్చు, ఎవరు వచ్చైనా వాళ్ళ తగ్గట్టు వ్యాపారం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి తప్పితే ఎవరో కూడా ఎటువంటి భూదందాలకు కానీ భూ కబ్జాలకు కానీ ఏనాడు మేము ప్రోత్సహించలేదు. ఎవరన్నా బయట నుంచి వచ్చి కొంతమంది చేయాలనే ప్రయత్నం చేసినా వాటిని నిలువరించిన నేపథ్యం మాది. ఆ విధంగా పెదకాకానిలో ప్రభుత్వం నుంచి 50 ఎకరాలు మరి ఎక్కడో ఉన్న కొంతమంది కుమ్మక్కై రిజిస్ట్రేషన్ అధికారులతో కుమ్మక్కై విలువైన భూమిని, రైతుల భూమిని రిజిస్టర్ చేయించుకుంటే గవర్నమెంట్ నుంచి క్యాన్సిల్ చేయించుకోవచ్చాం. మరి ఆ విధమైన చరిత్ర మాదనేది గుర్తుంచుకోవాలి. ఇవాళ మీరు ఏదైతే సాక్షిలో ప్రకటించిన కథనం ఉందో అది ఎవరైనా, నేనే కాదు ఏ మామూలు వ్యక్తి అయినా వెళ్ళి ఇవాళ ఆన్లైన్లో కొడితే ఆ భూమి ఎవరిదే, వాళ్ళ రిజిస్ట్రేషన్ ఏంటి, వాళ్ళు ఎవరు, నాకున్న బంధువులే కొద్దిమంది, మరి ఆ బంధువులు ఎవరో కొత్త బంధువులు ఎవరో వాళ్లే చెప్పాలి. ఎక్కడెక్కడయో ఎవరెవరయో తీసుకొచ్చి నా పేర్లుగా పెట్టి అవన్నీ కూడా పోరంబోకులు కబ్జా చేస్తున్నారు, అది చేస్తున్నారు అని చెప్పి చెప్తే మరి మీరు ఉన్నారు కదా, ఒకవేళ పోరంబోకులు కబ్జా చేసి ఇది చేస్తే మీకున్న మార్గాలు ఉన్నాయి, ప్రభుత్వానికి ఒక పిటిషన్ పెట్టడమో లేదా కోర్టులకు వెళ్ళే అవకాశాలు ఇవన్నీ ఉన్నాయి. ఏనాడు కూడా వాటిని ఇది చేయకుండా నాకు సంబంధం లేని అంశాలను తీసుకొచ్చి ఇవాళ నాకు ఇవన్నీ కూడా అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని గుర్తుంచుకోవాలి. మీలాగా మేము ఉన్నాం. ఎందుకంటే మరి వాళ్ళ అభ్యర్థి ఉన్నాడు రావి వెంకటరమణ, వాళ్ళ బావమరిది మదమంచి అనిల్ ఉన్నాడు అగతవరపాడు దగ్గర. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ బావమరిదిని అడ్డం పెట్టుకొని, అలాగే ఒక ఎక్స్ఎమ్మెల్యే కొడుకుని అడ్డం పెట్టుకొని లేని డాక్యుమెంట్లు సృష్టించి వాటి మీద కొంతమందికి ప్లాట్లేసి అమ్మిన నేపథ్యాన్ని గుర్తుంచుకోవాలి. దాని మీద పెదకాకాని పిఎస్లో కేసు రిజిస్టర్ అయితే మరి వాళ్ళ బావమరిది ఎవరైతే ఉన్నారో అతను బెయిల్ తెచ్చుకున్నాడు, కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకొని తిరుగుతూ ఉన్న నేపథ్యం. మరి మీ వాళ్ళ వాళ్ళు నాకు నీతులు చెప్పే పరిస్థితి వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైనా సరే, సామాన్యుడి దగ్గర నుంచి ఎవరైనా ఇవాళ ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో అటువంటి భూదందాలు, భూ కబ్జాలు, పైరవీలు లేవు కాబట్టి ఎవరికాళ్ళు ప్రశాంతంగా ఇవాళ వేల కోట్ల రూపాయలు వచ్చి అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు ఉన్నారు రకరకాలుగా. మరి వాళ్ళందరూ కూడా ఇవాళ చాలా ప్రాంతాల్లో వచ్చి కట్టుకుంటున్నారు. దానికి ఏంటి కారణం అంటే ఇక్కడ ప్రశాంతంగా ఉంది, ఇక్కడ ఎటువంటి ఇది లేదు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు అనే పరిస్థితి ఉంది కాబట్టి ఇవాళ ఆ విధంగా ఉన్నారనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది, ఆయన వేసిన ఫోటో ఏదైతే ఉందో ఆత్మకూరు, ఇది ఆత్మకూరులో గ్రావెల్ క్వారీ గురించి రాస్తాడు. అలాగే ఏం మాట్లాడతాడు, పెనుమాక ఇసుక రేవుల గురించి మాట్లాడతారు. ఆత్మకూరు ఏ నియోజకవర్గం, పెనుమాక ఏ నియోజకవర్గం? మంగళగిరి నియోజకవర్గం. అక్కడ శాసనసభ్యుడు ఎవరు? ఆర్కే గారు. మరి ఆర్కే ప్రతిదానికి కోర్టులకు వెళ్తాడు, పిటిషన్లు పెడతాడు, ఆందోళన చేస్తాడు. నిజంగానే ఆయన నియోజకవర్గంలో నేను నిజంగానే దందా చేస్తే మరి ఆర్కే ఏం చేస్తున్నట్టు? చేతులు కట్టుకొని ముడుచుకొని కూర్చుంటున్నాడా?
లేదా వాటాలు తీసుకుంటున్నాడా దానిలో? ఇవి కేవలం ఏంటంటే బురద జల్లాలనే ప్రక్రియలో ఎక్కడో ఒక చోటలో ఫోటోలు ఆత్మకూరు మంగళగిరి నియోజకవర్గం నాకు సంబంధించిన నియోజకవర్గం కూడా కాదు. నిజంగానే అక్కడ ఎమ్మెల్యే వైకాపా ఎమ్మెల్యే, నిజంగానే నేను దందా చేస్తున్నాను అనుకుందాం, మరి ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఏమైనా వాటాలు తీసుకుంటున్నాడా దానిలో? ఇది ఏంటంటే కేవలం ఈ రకంగా ఎక్కడెక్కడ ఇవన్నీ తీసుకొచ్చి, మరి ఆయన అసమర్థుడా కాదే, మాట్లాడితే ఏదో దాని మీద ఈ ప్రభుత్వం మీద రకరకాల కేసులు వేసి ఇక్కడ కాదు సుప్రీంకోర్టుల వరకు వెళ్ళే నేపథ్యం ఉంది. మరి అటువంటి నేపథ్యం ఉన్న వ్యక్తి నిజంగానే ఆ విధమైన పరిస్థితులు ఉంటే ఊరుకుంటాడా? ఊరుకోడు. మరి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలో ఫోటోలు తీసుకొచ్చి వేసి నేనేదో చేస్తున్నానని చెప్పే ప్రయత్నాన్ని బట్టి విషయాలు ఇక్కడ ఏమి స్థానికంగా విషయాలు లేవు కాబట్టి ఏదో ఒకటి తీసుకొచ్చి అంటగట్టాలనే ప్రయత్నం తప్పితే ఇంకోటి కాదు. ఇక్కడ కానీ పెనుమాక కానీ ఏదైనా పెనుమాక కూడా మంగళగిరి నియోజకవర్గమే. మరి ఆయన ఎందుకంటే ఇవన్నీ కావాలని బురదజల్లే ప్రయత్నం అనేదాన్ని స్పష్టంగా తెలియజేస్తాం.
Subscribe us and press the bell icon for more interesting updates.